ఈరోజు బెదిరిస్తున్నారు కదా, దేవుణ్ణి ప్రకటిస్తుంటే బెదిరిస్తున్నారు, దేవుని సువార్తను ప్రకటిస్తుంటే బెదిరిస్తున్నారు, సేవకులను బెదిరిస్తున్నారు సంఘంలో విశ్వాసులు. కొన్ని సంఘాలు అయితే సేవకుడిని హింసిస్తున్నారు, సేవకుడిని కొడుతున్నారు కూడా. మతోన్మాదులు కొట్టారంటే అది వేరే విషయం అండి. విచారించవలసిన విషయం ఏంటంటే సంఘములు ఉన్నటువంటి విశ్వాసులే సేవకుడి మీద తిరగబడుతున్నారు. నా ప్రియ సేవకుడా, అలాంటి పరిస్థితులు నీకు ఎదురవుతున్నాయా? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నువ్వు ధన్యుడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నా జీవితంలో నేను ఎప్పుడు సేవకుల కోసం ప్రార్థిస్తాను. మా అనుదిన ప్రార్థనలో, నా వ్యక్తిగత ప్రార్థనలో, నా కుటుంబ ప్రార్థనలో సేవకుల కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. ప్రియులారా, సేవకుడండి దేవుణ్ణి మోసుకు వెళ్తున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని బెదిరిస్తున్నాం మనం, అలాంటి వ్యక్తిని బ్లాక్మెయిల్ చేస్తున్నాం మనం, అలాంటి వ్యక్తి గురించి తప్పుడుగా మాట్లాడుతున్నాం మనం, అలాంటి సేవకుడి గురించి తప్పుడు దుష్ప్రచారాలు చేస్తున్నాం మనం. డబ్బు మనిషి అని, లేకపోతే ఇంక నోటికి ఏ మాట వస్తా మాటతో సేవకులను విభేదించటం, అవమానించటం, నిందించటం, అల్లరి చేయటం, దూషణ మాటలు మాట్లాడడం, సేవకుడని కూడా చూడకుండా. ఒకవేళ సేవకుడు తప్పే చేశాడు, నువ్వెవరు అసలు? రోమన్స్ ఫోర్టీన్ ఫోర్టీన్ తీర్పు తీర్చుటకు మనం ఎవరు? రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగు పద్నాలుగు. తీర్పు తీర్చడానికి దేవుడు మనలను పిలవలే. మన పైన ఉన్నటువంటి దాసులు దుఃఖంతో పని చేయడానికి వీల్లేదండి. వారు ఎప్పుడు కూడా ఆనందించాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడారు. ఒకవేళ సేవకుడు పొరపాటు చేశాడు అనుకుందాం, సరిచేయవలసింది ఎవరు? నువ్వా నేనా? సేవకు దేవుడు.